Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా క్విక్గా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. చుట్టాలు వచ్చినప్పుడు చాలా క్విక్గా చేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడే రెసిపీ అండి. బెల్లంతో ఈ తీరులో Semiya kesari చేసుకున్నారంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ కొలతలో చేయండి. సేమియా అనేది చల్లారిన తరువాత కూడా గట్టిపడకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసుకుని దోరగా వేపేసుకోవాలండి. చాలా వరకు మనం చక్కెరతో చేసుకుంటామండి, కానీ ఈ విధంగా బెల్లంతో ప్రిపేర్ చేసి చూడండి, చాలా మంచి రుచి వస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు చేసి పెట్టేటప్పుడు బెల్లంతో చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా హెల్త్కి కూడా మంచిదండి. ఇప్పుడు కాస్త కిస్మిస్ యాడ్ చేసుకుని వేపుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. అదే కడాయిలో నెయ్యి కాస్త ఉంటుంది కాబట్టి సరిపోతుందండి. మనం ముందుగా జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్న తర్వాత కాస్త నెయ్యి ఉంటుందండి, అది సరిపోతుంది మనకి. ఇప్పుడు సేమియా ఒక కప్పు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు సేమియాని వేపి తీసుకోవాలండి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సేమియాని ఈ విధంగా దోరగా వేపి తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ బాగా మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అనేది తీసుకోవాలండి. మీరు స్వీట్ కాస్త తక్కువ తీసుకునే వాళ్ళైతే మరి కాస్త తగ్గించి యాడ్ చేసుకున్నా ఏం కాదండి. మీడియంగా మనకి స్వీట్స్ కరెక్ట్గా సరిపోవాలి అనుకుంటే సేమియాని మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కొలతతో బెల్లం కూడా తీసుకోవాలండి. ఇప్పుడు బెల్లం బాగా కరిగించుకోవాలండి. వాటర్లో పాకమేమీ రానవసరం లేదండి. మనకి మరుగుతున్న వాటర్లో బెల్లం యాడ్ చేసిన తరువాత బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న సేమియాని ఇప్పుడు బెల్లం సిరప్లో యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని గరిటెతో కలుపుకోవాలండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. మరి ఎక్కువ లూజ్గాను ఉండకూడదు, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదండి. Semiya kesari అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, చక్కగా మనకి వాటర్ అంతా ఇనికిపోయి దగ్గర పడిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి మనకి. పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త గట్టి పడుతుందండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఇలాచి పౌడర్ యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకున్నామంటే టేస్టీ టేస్టీ Semiya kesari రెడీ అయిపోయిందండి. మనం చక్కెరతో చేసుకునే దానికన్నా బెల్లంతో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళు స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా చేసి పెట్టేయచ్చండి సింపుల్గా. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.